Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం నరాల బలహీనతలని తగ్గించే ఒక సులువైన అద్భుతమైన చిట్కా గురించి మనం తెలుసుకుందాం. ఒకటి కాదు, నేను 4 చిట్కాలు చెప్తాను, ఓకేనా? ఏ చిట్కా అయినా సరే ఫాలో అవ్వచ్చు, అన్ని చిట్కాలు కలిపి అయినా సరే మీరు ఫాలో అవ్వచ్చు. ముఖ్యంగా నరాల బలహీనతలు అంటే షివరింగ్, బాడీ షివరింగ్ అవ్వడం, ఏదైనా పని చేయగానే చెమటలు రాలిపోతూ ఉంటాయి, కొంతమందికి ఇట్లా కారిపోతూనే ఉంటాయి, తడిసిపోతూ ఉంటాయి, ఏదైనా ఇలా పెట్టగానే ఇలా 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 షేక్ అవుతూ ఉంటారు, తలలు కూడా కొంతమంది ఇలా ఇలా ఊగుతూ ఉంటుంటారు, నడవలేకపోతుంటారు, కాళ్ళు వణుకుతూ ఉంటాయి. సో పెద్ద ఏజ్ కాకపోయినా కూడా వీళ్ళు ఈ సమస్యలన్నీ దాదాపుగా చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. ఇంకా ముఖ్యంగా ఇక సెక్సువల్ సామర్థ్యానికి వస్తే చాలా బలహీనంగా ఉంటారు, చేయలేకపోతుంటారు, ఆయాసం రావడం, మధ్యలోనే మెత్తబడిపోవడం, ఇలాంటి చాలా రకాల సమస్యలు కూడా వాళ్ళు ఎదుర్కొంటారు. ఈ నరాల బలహీనతల్ని తగ్గించడానికి ఇప్పుడు నేను 4 రకాల చిట్కాలు చెప్తాను. ఆ చిట్కాలలో మీరు ఏ చిట్కా అయినా ఫాలో అవ్వండి, అన్ని చిట్కాలు కలిపి కూడా ఫాలో అవ్వండి, ఓకేనా? సో మొదటి చిట్కా వచ్చేసి కొబ్బరి. పచ్చి కొబ్బరిని తరచుగా తీసుకుంటూ ఉండడం వల్ల ఇది నరాలకు మంచి బలాన్ని చేకూర్చడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇకపోతే రెండవది ప్రొద్దుతిరుగుడు. ప్రొద్దుతిరుగుడుతో చెట్టు తెలుసు కదా, ఇది అన్ని ప్రాంతాల్లో అవైలబుల్గా ఉండదు. బట్ ప్రొద్దుతిరుగుడు చెట్టు మీకు దొరికినట్లయితే దాన్ని సమూలంగా తీసుకొని రండి. తీసుకొని వచ్చి దాన్ని కచ్చపచ్చ దంచి నీళ్ళలో వేసి కషాయంలా తయారు చేసి ఆ కషాయాన్ని ప్రతిరోజు తీసుకుంటూ ఉండాలి. ఒక పావు లీటర్ హాఫ్ లీటర్ నీళ్ళు తీసుకొని సగానికి ఇంకిపోయిన తర్వాత వాటిని వడబోసుకొని ప్రతిరోజు తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల కూడా నరాలకు మంచి బలము, నరాల బలహీనతలు తగ్గిపోతుంటాయి. ఒకవేళ చెయ్యి బాగా షివరింగ్ ఇలా ఉంది, వణుకుతున్నారు అనుకోండి, ఇంకొక సులువైన చిట్కా కూడా చెప్తాను నేను. బ్రాండీ. బ్రాండీ అయితే అందరికీ తెలిసిందే, అందరికీ అందుబాటులో ఉంటుంది. బ్రాండీ ఒక 6-7 చుక్కలు వేసి నరాలకు మంచిగా మసాజ్ చేయండి, ఓకేనా? ఒక పావు గంట 20 నిమిషాలనే మీకు దాని యొక్క ఫలితం అనేది కనబడుతూ ఉంటుంది, ఓకేనా? అదేవిధంగా ప్రతిరోజు చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. దానివల్ల ఎలాంటి నష్టం ఉండదు, మీకు మత్తు రాదు, కిక్కు రాదు, ఏమి ఉండదు, ఓకేనా? నరాలకు మాత్రం మంచి బలాన్ని ఇస్తారు. తరచుగా చూడండి, మీరు ఏదైనా చల్లటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కానీ, లేదంటే వయసు ఎక్కువగా బ్రాండీ ప్రిఫర్ చేస్తారు. విస్కీ, రమ్ము వీటికన్నా బ్రాండీ ప్రిఫర్ చేస్తారు. బ్రాండీ గుండెకు మంచి బలాన్ని అందిస్తుంది, రక్తనాళాలను శుద్ధి చేస్తుంది, కొంచెం మైండ్కు ప్రశాంతతని ఎక్కువగా ఇస్తుంది. అలా అని అధికంగా తీసుకుంటే అనర్థాలు ఏదైనా లిమిట్ 60 ml, ఓకేనా? పెద్ద పెద్ద వర్క్ చేసే వాళ్ళు కానివ్వండి, ఎంత పెద్ద పొజిషన్ ఉన్న వాళ్ళు కొంతమంది కూడా, మీకు ఒక విషయం తెలుసా, బాలకృష్ణ గారి ఫేవరెట్ బ్రాండ్ కూడా మ్యాన్షన్ హౌస్ బ్రాండీ, ఓకేనా? సో అది లిమిట్గా తీసుకోవడం వల్ల, బ్రాండ్ లిమిట్గా రోజు తీసుకున్నా కూడా ఎలాంటి సమస్యలు రావు, ఆరోగ్యాన్ని మంచిగా. అట్లా అని ఎక్కువగా తీసుకోకూడదు ఏది కూడా. సో అదేవిధంగా దీన్ని కూడా పైన వేసుకొని ఇలా రాసుకోవడం వల్ల కూడా ఈ బ్రాండీ వల్ల నరాల బలహీనత అనేది చేతుల మీద బలం రావడం జరుగుతుంది. ఇంకొకటి, కొంతమందికి చెవి పోట్లు వేస్తారు. ఈ చెవి పోట్లు వేసిన వల్ల కూడా ఈ బ్రాండీ ఒక 4-5 చుక్కలు చెవులలో వేస్తే వెంటనే చెవి పోటు తగ్గిపోతుంది, ఓకేనా? ఇకపోతే నాలుగో చిట్కా, దీనికి నల్ల ఉమ్మెత్త పూలు ఉంటాయి లేదా కాయలు ఉంటాయి. పూలు దొరికితే పూలు, కాయలు దొరికితే కాయలు. ఇందులో ఏదైనా తీసుకొని వచ్చి దీన్ని నువ్వుల నూనెలో వేసి బాగా మరగనివ్వండి. మరిగిన తర్వాత అంటే అది సుమారుగా నువ్వుల నూనె ఒక పావు లీటర్ వేసుకున్నాను, కానీ మునిగే అంతవరకు వేసుకోవాలి, అంత ఇంత మోతాదు అనేది ఏం లేదు. బాగా మరిగిన తర్వాత వడబోసుకొని ఆ నూనెతోటి రోజు మసాజ్ చేసుకుంటూ ఉండండి. దీనివల్ల కూడా ఆ నరాల బలహీనత కంప్లీట్ గా తగ్గిపోవడం జరుగుతుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఇంట్లో కూర్చొని మనం తగ్గించుకోవచ్చు. ఓకేనా? అండ్ వన్ మోర్ థింగ్, ప్రతిసారి ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, కొన్ని కొన్ని సమస్యలు చిట్కాలతో క్యూర్ అవుతాయి, కొన్ని దీర్ఘకాలిక సమస్యలు చిట్కాలతో అంత త్వరగా క్యూర్ అవ్వవు. అంటే ముదిరిపోతాయి సమస్యలు చూసారా, అలాంటి త్వరగా క్యూర్ అవ్వవు. అలాంటి వారికి ఖచ్చితంగా ట్రీట్మెంట్ అనేది అవసరమే. ఓకేనా? ఒకవేళ మీరు ఇలాంటి సమస్యలతో ఎన్ని చిట్కాలు వాడినా ఎన్ని మందులు వాడినా మీకు ఫలితం లేదు అని అనుకుంటే కనుక తప్పకుండా దీనికి మెడిసిన్ మేము అందిస్తాము. దీని కొరకు మీకు పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ని, పథ్యాలని అన్నిటినీ తెలుసుకోవచ్చు. ఓకేనా? సో రాలేని పరిస్థితుల్లో అంటే మీ సమస్య తెలియజేసి కొరియర్ ద్వారా కూడా తెప్పించుకునే అవకాశం నాటు వైద్య ఛానల్ మీకు అందిస్తుంది. ఈ అవకాశం చాలా మంది కూడా ఇప్పటికి ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఎలాంటి సమస్య అయినా సరే స్టార్టింగ్ లో ఉన్నప్పుడే త్వరగా క్యూర్ చేసుకోండి. సమస్య ముదిరిన తర్వాత దాన్ని క్యూర్ అవడానికి సమయం పడుతుంది, డబ్బులు ఖర్చు అవుతాయి, ఆ లోపు చాలా టైం కూడా వేస్ట్ అయిపోతుంది. ఓకే, సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.